గౌరవనీయులైన ప్రధానోపాధ్యాయులకు, ఉపాధ్యాయులకు, పెద్దలందరికీ నా యొక్క నమస్సుమాంజలి. నా తోటి విద్యార్థిని విద్యార్థులందరికీ స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు. ఈరోజు అనగా ఆగస్టు 15 అన్నది మనకు, మన దేశానికి స్వాతంత్రం లభించిన రోజు. కావున ఈ దినం చాలా శుభదినం. పూర్వం వ్యాపారం పేరుతో మన దేశానికి అనేక మంది విదేశీయులు అనగా ఫ్రెంచ్ వారు, డచ్ వారు, బ్రిటిష్ వారు మొదలగు వారు వచ్చి మన దేశంలో స్థావరాలు ఏర్పాటు చేసుకొని మన దేశ సంపదను కొల్లగొట్టుకుపోయి మన అమాయకత్వాన్ని ఆసరాగా చేసుకొని మనల్ని బానిసలుగా చేసి సుమారు మనల్ని 200 సంవత్సరాలకు పైగా పరిపాలించారు. వీరిలో ముఖ్యంగా గాంధీ గారు, జవహర్లాల్ నెహ్రూ గారు, సుభాష్ చంద్రబోస్ గారు, భగత్ సింగ్ గారు, బాలగంగాధర్ తిలక్ గారు, ఝాన్సీ లక్ష్మీబాయి గారు, అరుణ్ అసఫ్ అలీ గారు, అల్లూరి సీతారామరాజు గారు మరియు టంగుటూరి ప్రకాశం పంతులు ఎంతో మంది ఉన్నారు. వీరిలో ముఖ్యంగా చెప్పుకోదగ్గ వారు గాంధీ గారు. ఈయన సత్యం, శాంతి మరియు అహింస పద్ధతుల ద్వారా ఉప్పు సత్యాగ్రహం, సహాయ నిరాకరణ ఉద్యమం, క్విట్ ఇండియా వంటి ఉద్యమాలు చేసి విముక్తి చేయడం కోసం కృషి చేశారు. చివరికి మనం ఈరోజు జరుపుకుంటున్న ఈ స్వాతంత్రం అనేది సిద్ధించింది. ఈరోజు మనం ఇంతటి స్వేచ్ఛ స్వాతంత్రాలతో జీవించగలుగుతున్నాము అంటే ఆనాటి దేశ నాయకుల కృషి ఫలితమే. అందరూ ప్రాణత్యాగం చేశారు, ఎన్నో పోరాటాలు చేశారు, అందరూ ఎన్నోసార్లు జైళ్ళకు వెళ్ళారు. వారందరినీ మనం ఎప్పుడు స్మరించుకోవాలి. జై హింద్, జై భారత్.